జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము కర్మ సన్యాసయోగము 13వ శ్లోకము. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్ నకారయన్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాసయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నీకు ఈ కర్మలు ఆచరించటము అనేటటువంటిది ఎందుకొచ్చింది? శరీరములో ఉన్నందుకని వచ్చింది. అంటే శరీర సంబంధము వల్ల నువ్వు కర్మలు చేయాల్సి వస్తుంది. కానీ నిజానికి సహజంగా నువ్వు కర్మలు చేయాల్సినటువంటి అవసరము లేనటువంటి వాడివి. ఈ విషయాన్ని నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ విషయాన్ని జ్ఞాపకము సంతతము చేసుకుంటూ ఇప్పుడు మనస్సుతోని ఈ కర్మలన్నింటినీ కూడా మనోభావనతో ఈ కర్మలన్నింటినీ శరీరము మీద వదిలిపెట్టాలి. వదిలిపెట్టి ఈ శరీరాన్ని ఒక పట్టణము అని అనుకో. దీనికి ఒక 9 ద్వారాలున్నాయి. ఏమిటవి? 2 కంటి ద్వారాలు, 2 చెవి ద్వారాలు, 2 ముక్కు ద్వారాలు, 1 నోటి ద్వారము, 1 మూత్రద్వారము, 1 మలద్వారము. ఈ రకంగా 9 ద్వారాలు కలిగినటువంటి నీ శరీరం అనేటటువంటి పట్టణములో కొంతమంది ఉన్నారు. ఎవరు వాళ్ళు? ఇంద్రియాలు. నీ ఇంద్రియాలే ఈ పట్టణములో నివసించేటటువంటి వారు. ఈ రకంగా భావన సాగిస్తూ మరి పట్టణాన్ని పాలించేటటువంటి ప్రభువు కూడా ఒక ఆయన ఉన్నాడు. ఎవరా ప్రభువు? పరమాత్మ.
నువ్వేమిటి మరి? ఆ పరమాత్మ సంతోషము కోసము, పరమాత్మ కోసమే పనిచేసేటటువంటి ఒక సేవకుడిగా నిన్ను నువ్వు భావించి ఇప్పుడు పనులు చేస్తూ ఉండు. అలా చేస్తే నువ్వేమి చెయ్యని వాడి క్రిందనే లెక్క, సుఖంగా ఉంటావు అంటూ భగవానుడు ఈ శరీరం అనేటటువంటి పట్టణములో మనము ఏ రకముగా నివాసము సాగించాలో అద్భుతమైనటువంటి మనోభావనా ప్రయుక్తమైనటువంటి ఉపాయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ మనోభావనను సాగిస్తూ నిత్య జీవితములో మన కర్మలను ఆ భావనా ప్రయుక్తముగా సాగిస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్ నకారయన్. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కందములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యయాతి శ్రీమన్నారాయణుని యందే మనస్సు నిలిపి భాగవత గతిని పొందాడు. ఇక ఆ తర్వాత దేవయాని గతంలో యయాతి చెప్పినటువంటి కథను తన కథగా తెలుసుకొని స్త్రీ పురుషుల అన్యోన్య ప్రేమలు అనర్థానికే దారితీస్తుంది అని గుర్తించి చలివేంద్రము దగ్గర దాహము తీర్చుకునేటటువంటి వారు అందరూ వచ్చి కలిసినట్టే అందరము కలుస్తూ ఉంటాము, మళ్ళీ ఎక్కడి వారం అక్కడ వెళ్ళిపోతూ ఉంటాము. ఇదంతా భగవంతుని సంకల్పమాత్రము చేత జరుగుతుంది అని దేవయాని గుర్తించి స్వప్నములో అంటే కలలో విషయములను అనుభవించి లేవగానే వాటిని వదిలేసినట్టుగా ఇంతకాలము అనుభవించినటువంటి ఈ సుఖాల మీద, ఈ విషయముల మీద దేవయాని పట్టును వదిలేసి, సంగాన్ని వదిలేసి కృష్ణే మనః సమావేశ్య శ్రీకృష్ణ భగవానుని యందే మనస్సు నిలిపి శరీరాన్ని దేవయాని వదిలేసింది. ఈ రకంగా యయాతి చరిత్ర కామభోగముల చేత అనర్థముల పాలవుతున్నటువంటి సంసారులందరికీ ఉపదేశపరమైనటువంటి చరిత్ర యయాతి చరిత్ర. ఎంతకాలం అనుభవించినా అనర్థాన్నే కలిగిస్తాయి, తృప్తి అనేటటువంటిది ఉండనే ఉండదు. అందుకని ఎప్పటికైనా ఈ విషయ భోగములను వదిలివేయాల్సిందే అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ పరమాత్మను ఈ రకంగా ధ్యానం చేస్తూ ఉన్నారు. నమస్తుభ్యం భగవతే వాసుదేవాయ వేధసే సర్వభూతాధివాసాయ శాంతాయ బృహతే నమః. ఓ వాసుదేవా, ఓ దేవదేవా, ఓ విశ్వసృష్టికర్త, అందరి హృదయాలలో నువ్వు పరమాత్మ రూపములో ఉన్నావు. సూక్ష్మమైనటువంటి వాటికన్నింటికంటే అత్యంత సూక్ష్మమైనటువంటి వాడివి నువ్వు. ఘనమైనటువంటి వాటన్నింటికంటే అత్యంత ఘనమైనటువంటి వాడివి నువ్వు.
నువ్వు సర్వవ్యాపివి ఓయి భగవంతుడా. నువ్వు ఏది కూడా చేయనవసరము లేదు, ఏమీ చేయాల్సినటువంటి అవసరము లేదు. అట్లాంటి పరమశాంతునిగా ఉండేటటువంటి వాడివి నీకు ఈ అంతటా ఉండటము అనేటటువంటిది ఒక సహజమైనటువంటి స్వభావము. సర్వ ఐశ్వర్య పూర్ణత్వము అనేటటువంటిది నీకొక లక్షణము. అట్లాంటి ఓయి భగవంతుడా, హో వాసుదేవా, నీకు వందనములు సమర్పిస్తున్నాను తండ్రి అంటూ శ్రీ శుక యోగేంద్రుల వారు ప్రార్థన చేస్తూ ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము 13వ శ్లోకము. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. సర్వద్వారాణి మనసా సన్యస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.